పోటులో లడ్డు క్వాలిటీ చెక్ చేశారు జిల్లా కలెక్టర్. లడ్డు క్వాలిటీ విషయంలో వెనకడుగు వేసే ప్రసక్తి లేదన్నారు. ఇంద్రకీలాద్రిపై విజయ నెయ్యి వాడుతున్నారని, నాసిరకం పదార్థాలను తిరిగి వెనక్కి పంపుతున్నామని తెలియజేశారు. ఎప్పటికప్పుడు క్వాలిటీ చెక్ చేస్తూ శాంపిల్స్ ల్యాబ్ కి పంపుతున్నామన్నట్లు జిల్లా కలెక్టర్ తెలియజేశారు. జిల్లా కలెక్టర్తో మా ప్రతినిధి కాంతి ఫేస్ టు ఫేస్.
దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా లడ్డూ తయారీ నాణ్యతను పరీక్షించేందుకు కలెక్టర్ సృజన లడ్డూ తయారీ కేంద్రానికి ఆకస్మిక తనిఖీలకు వచ్చారు. లడ్డూ తయారీలో ఎటువంటి లోపాలైనా గుర్తించారా, తయారీ కేంద్రంలో ప్రస్తుత పరిస్థితులు ఏం గమనించారు అనేది మనతో మాట్లాడడానికి కలెక్టర్ సృజన ఉన్నారు. ఆవిడని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మేడం చెప్పండి, లడ్డూ తయారీ కేంద్రంలో మీరు తనిఖీలు చేశారు, మీ నోటీస్కి ఏమైనా వచ్చాయా? తయారీ కేంద్రంలో ఎలా జరుగుతోంది?
లడ్డు తయారీ కేంద్రం కావచ్చు, అన్నప్రసాదం తయారీ కేంద్రం కావచ్చు, రెండిట్లో కూడా వచ్చిన రా మెటీరియల్స్ ఏ ఏ క్వాలిటీలో ఉన్నాయి, వాటిని శాంపిల్ టెస్ట్ చేశారా, సర్టిఫై చేశారా, వండేటప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో హైజీనిక్గా వండుతున్నారా లేదా, వండిన తర్వాత డిస్పాచ్ ఎలా ఉంది, వండే ముందు డిస్పాచ్ చేసే ముందు మళ్ళీ సర్టిఫికేషను, టేస్టింగ్ అవి చేశారా అనేవి మొత్తం ఎస్ఓపి ప్రకారం జరగాలి. అది ఏ విధంగా జరుగుతుంది అనేది పర్యవేక్షణ జరగడం చేయండి. యాజ్ ఆఫ్ now మనం ఎస్ఓపి ప్రకారం జరుగుతున్నాయి. పర్యవేక్షించాల్సిన అధికారులు కూడా ఫుడ్ సేఫ్టీ వారితో సహా అందరూ కూడా ఉన్నారు. వాళ్ళు చేయాల్సిన టెస్టింగ్స్ ఎప్పుడు ముందు తర్వాత చేయాల్సిన అన్నింటినీ కూడా రిజిస్టర్ చేయటం, రికార్డ్ చేయటం కూడా జరుగుతోందండి. ఆ పర్యవేక్షణ జాగ్రత్తగానే చేయాలని అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
అంటే నిన్న మొన్న సమ్ ఏదో జడ్డిపప్పు ఆర్ కిస్మిస్ ఇట్లాంటివేవో వస్తే తనిఖీలు చేసి తిప్పి పంపించారు, క్వాలిటీ లేదు అని చెప్పి వార్తలు వచ్చాయి. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది? వచ్చినప్పుడు అంటే క్వాలిటీ టెస్ట్ చేయకుండా ఖచ్చితంగా లోపలికి తీసుకునే అనుమతి ఉండదు. సో ఎటువంటివి గుర్తించారు, అటువంటివి మీ నోటీస్కి వచ్చినప్పుడు ఎట్లాంటి చర్యలు తీసుకోమని చెప్పారు?
ప్రతి బ్యాచ్ అండి, ఏ మెటీరియల్ అయినా ప్రతి బ్యాచ్ని టెస్ట్ చేయడం జరుగుతుంది. ఆ సందర్భంగానే ఆ జీడిపప్పు క్వాలిటీ లేదని మా ఫుడ్ సేఫ్టీ వారు చెప్పిన దానివల్ల వెనక్కి పంపించడం జరిగింది. ఆ కాంట్రాక్టర్ కూడా వార్న్ చేయడం జరిగింది. ఎప్పుడు ఏ బ్యాచ్ వచ్చినా కానీ ప్రతి ఒక్కటి టెస్ట్ చేస్తాము. క్వాలిటీ సరిలేదు అని చెప్పిన తర్వాత కూడా రిపీట్ చేస్తే మాత్రం అటువంటి కాంట్రాక్టర్స్ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
అన్నప్రసాద కేంద్రంలో కూడా అన్న తయారీ చేసే దగ్గరికి వెళ్ళారు, అక్కడ క్వాలిటీ ఎలా ఉంది? అన్నం తినేవాళ్ళు అంటే అన్నప్రసాదం తీసుకునే వాళ్ళ దగ్గర నుంచి ఎట్లాంటి రెస్పాన్స్ ఏమైనా ఫీడ్బ్యాక్ ఏమైనా?
అన్నప్రసాదం ఫీడ్బ్యాక్ చాలా బాగుందండి. Twenty to twenty five thousand పీపుల్కి రోజువారీ మనము హాట్ కుక్ మీల్స్ ఇస్తున్నాము. మిగిలిన టైంలో వచ్చిన వాళ్ళకి పులిహోర, దద్దోజనం కూడా అందుబాటులో ఉంచుతున్నాం. సో ఎవరు ఏ టైంలో వచ్చినా భోజనం లేదు అనే అనకుండా అందరికీ అందుబాటులో ఉంచుతున్నాం. మా భోజనం అయితే లంచ్ పెట్టేది మాత్రం మంచి ఫీడ్బ్యాక్ ఉంది. సో దాన్ని క్వాలిటీతో అలాగే మెయింటైన్ చేయమని అది కూడా తనిఖీ చేయడం జరిగింది.
Thank you ma'am.
Thank you.
ఇది ఏదైతే లడ్డూ ప్రసాదం తయారీకి సంబంధించి చర్యలు తీసుకోవడం, అలాగే అన్నప్రసాద కేంద్రంలో కూడా ఎటువంటి క్వాలిటీతో ఫుడ్ అనేది తయారవుతుంది అనే విషయాలు నేను చెకప్ చేయడానికి వచ్చాను. ఖచ్చితంగా అన్నప్రసాద వితరణలో కావచ్చు, లడ్డూ తయారీ విషయంలో కావచ్చు, ఎక్కడ ఎటువంటి తప్పిదాలు ప్రస్తుతం అయితే లేవు. క్వాలిటీ చెక్ అనేది ఖచ్చితంగా చేసిన తర్వాతే లడ్డూ తయారీకి వచ్చినటువంటి ప్రతి వస్తువుని కూడా ఉపయోగించడం జరుగుతుందని కలెక్టర్ సృజన చెప్తున్నారు. కెమెరా పర్సన్ తేజాతో కాంతి, hmtv, ఇంద్రకీలాద్రి నుంచి.